ఇప్పటివరకు వైసీపీలో అలకలు, నిరసనలు, అసంతృప్తులు ఇవన్నీ కంటిన్యూ అయ్యాయి. 7 విడతల లిస్ట్ వచ్చేసింది, ఇంకా రావాల్సిన లిస్ట్ చాలానే ఉంది. కానీ ఇప్పుడు ఇవన్నీ తెలుగుదేశం పార్టీలో మొదలు కాబోతున్నాయి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ లిస్టు రిలీజ్ చేయడానికి సిద్ధమవుతోంది. ఒక రకంగా ఆ లిస్టు రిలీజ్ అయిన వెంటనే బ్లాస్టింగ్లు, బరస్ట్లు మామూలుగా ఉండవు తెలుగుదేశం పార్టీలో నాయకుల నుంచి అనేది కొంతమంది చెబుతున్నమాట. రాయలసీమ జిల్లాలో ఒక మాజీ ఎమ్మెల్యే తనకు సీటు రాదని తెలిసి ఏకంగా బాబు ఫోటోను లేకుండా అనుచరులతో మీటింగ్ నిర్వహిస్తున్నారట అక్కడ. అలాగే నూజివీడు మాజీ ఎమ్మెల్యే తనకు సీట్ రాదని ముద్రబోయిన వెంకటేశ్వరరావు ఆల్రెడీ వైసీపీలోకి వచ్చేశారు. రాయలసీమలో చాలా పెద్ద పెద్ద కుటుంబాలు కూడా, పలుకుబడితో ఉన్న కుటుంబాలు ఫ్యామిలీ ప్యాకేజ్ లేదు అని బాబు అయితే ఎప్పుడైతే చెప్పారో వాళ్ళు కంప్లీట్గా పార్టీ గుడ్ బై చెప్పేస్తున్నారు. టీడీపీలో కొత్త ముఖాలు, గెలుపు గుర్రాలు అంటూ బాబు గతంలో ఎప్పుడూ చూడని ఒక లిస్టు ప్రిపరేషన్ ఆల్రెడీ సిద్ధం చేశారు అనేది. ఈసారి బాబు అయితే ఎట్టి పరిస్థితుల్లో మొహమాటాలు పోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే సీరియస్గా ఉన్నారో పక్కన పెట్టేస్తున్నారో వీళ్ళు గెలవరని సర్వేలు చెప్తుంటే, అలాగే Chandrababu నాయుడు గారు కూడా అంతే సీరియస్గా ఉన్నారు. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని అనుసరిస్తున్నారని చెప్పాలి. పార్టీ క్యాడర్ ముఖ్యం అని చెప్పి బాబు ఆలోచిస్తున్నారు నాయకుల కంటే. అలాగే తాను కూడా ఎవరిని వదులుకోవడం లేదు. కానీ టికెట్ రాని వారు మాత్రం గతంలో మాదిరిగా బాబు హామీలతో సర్దుకుపోయే సూచనలు అయితే లేవు అనేది చాలామంది చెప్తున్నమాట. ఎందుకంటే ఇప్పుడు పొత్తులు Janasena, బీజేపీ ఈ పొత్తుల వల్ల సీట్లు చాలా వరకు పోతున్నాయి. అలాగని చెప్పి తమ్ముళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో, కూల్గా ఉంటారా లేదా అంటే మాత్రం అది అతిపెద్ద ప్రశ్నార్థకం. ఎవరో కూల్గా ఉండేలాగైతే కనిపించట్లేదు. తమకు పదవులు రావు, సీట్లు రావు, కేవలం హామీలు మాత్రమే ఇచ్చి కూర్చోబెడతారంటే తల ఊపడానికి తాము సిద్ధంగా లేవని చెప్పేస్తున్నారంట. సో ఈసారి మరి ఒక రకంగా గెలుపు అన్నది ఆఖరి ఒక రకంగా ఆఖరి ఓటు కూడా ఈవీఎం మిషన్ నుంచి బయటికి వచ్చే వరకు తెలియదు అనే ఒక టెన్షన్ అయితే ఉంది. ఏదైనా జరగచ్చు, బొమ్మ బరుసు కావచ్చు అనేది తమ్ముళ్ళలో తలపండిన రాజకీయ నేతలు చెబుతున్నమాట. మరి ఇప్పుడు ఇటువంటి ఈ హాట్ హాట్ సిచ్యువేషన్లో తెలుగుదేశం పార్టీ కనుక లిస్ట్ రిలీజ్ చేస్తే ఆ బరస్టింగ్ ఎలా ఉంటుంది, ఆ బ్లాస్టింగ్ ఎలా ఉంటుంది అనేది చూడాలి.